అని చెబుతారు.
అట్లాగా ముందు సినిమా రామ్ రహీం అయితే తాతమ్మ
రామ్ రహీం
ఫస్ట్ మేకప్ వేసి ఫస్ట్ మేకప్ వేసింది రామ్ రహీం.
కల కాదు.
మే 74 అండి. 74 ఆగస్టులోనేమో తాతమ్మకలు రిలీజ్ అయింది. మాది అప్పుడు పిక్చర్ రిలీజ్ అయ్యి డబుల్ ప్రింటు రామారావు గారు చూసి ఎల్వి ప్రసాద్ గారు చూపిస్తే చాలా బాగా చేస్తున్నాడు కుర్రాడి బాయ్ పై పై తీసుకురా. ఫస్ట్ పిక్చర్ చూపించింది ఎల్వి ప్రసాద్ గారికి. అండ్ బిఎస్ సుబ్బారావు వాళ్ళు బాగుంటారు కదా, ముందు ఆయన చూపించిన తర్వాతే రామారావు గారు చూపించాం పిక్చరు.
అవును. జనం ఏమనుకుంటారంటే తాతమ్మ కల ఫస్ట్ రిలీజ్ అయింది కదా అదే ముందు సినిమా అనుకుంటారు.
అదే అనుకోవటం కరెక్ట్.
అదే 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 చెప్తాడు బాలయ్య ఎంతసేపు,
అదే
అదే
అది ముందు రిలీజ్ అయింది కాబట్టి అది చెప్తున్నాను మామయ్య అంటాడు.
మేకప్ వేసింది ఫస్ట్.
తారకమ్మ గారికి ఒక్కరికే ఇష్టత ఉంది వేషం వేయించడం, రామారావు గారు కూడా పెద్ద ఇష్టత లేదు.
స్టార్టింగ్లో లేదు అసలు. ఎందుకు సినిమాలు వద్దనేవాళ్ళ పిల్లలకి, ఇప్పుడేం చదువుకోవాలనే.
ఇప్పుడు పిల్లలు ఇదొకటి ఉంటారు చదివాను.
అన్ని 12 సంవత్సరాలు అతనికి ఇప్పుడు ఎందుకని
ఓకే, తారకమ్మ గారే పట్టుబట్టి చేయించినట్టున్నారు అయితే.
నాకు సపోర్ట్ ఇచ్చింది ఆమె. అది
మీకెందుకు వచ్చిన సినిమాలు చేయాలని ఆలోచన?
మా బామ్మ అదే రాంబాబు అన్నదే, ఆయన వచ్చారు ఏదైనా చేయాలని సరే పిక్చర్ చేద్దామని చేశాను.
పెద్ద ఆయనతో పిక్చర్ చేయాలని చూశారు, పెద్ద ఆయనతో కుదరలేదు.
పెద్ద ఆయనతో చేద్దాం అనుకుని వచ్చి రామారావు గారితో సినిమా చేద్దాం అనేది మీ ముందు ఆలోచన.
ఏదో అంటారు ఇదంతా. ఈ సినిమా పోతేనండి దీక్ష అని అప్పుడు సినిమా రిలీజ్ అయిందండి.
జమునా నన్ను
సేమ్ జమున గారు రామారావు గారు 4 పాటలు కలరు.
జమున గారితో.
మా పిక్చరు అనౌన్స్ చేసాం పలానా రోజున రిలీజ్ అని. ఒకనాడు పొద్దున్న 6ంటికి వచ్చేటప్పుడు కూర్చున్నాడు ప్రొడ్యూసరు రామారావు గారి దగ్గర కూర్చుని, మా డిస్ట్రిబ్యూటర్స్ ఈ డిసెంబర్లో రిలీజ్ చేస్తేనే వడ్డీ డబ్బులు తగ్గుతాయి, లేకపోతే వడ్డీ మళ్ళీ 6 నెలలకు వడ్డీ ఇవ్వాలి మీరు అని పట్టుపడుతున్నారండి. పిక్చర్ ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఓకే అయిపోయింది, రిలీజ్ రెడీగా ఉంది. అంటే ఇట్లా అంటున్నారయ్యా మీ పిక్చరు పోస్ట్పోన్ చేస్తావా అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో లేదండి, అనౌన్స్ చేసింది అనౌన్స్ చేసింది. నాకు అడ్వాంటేజ్ ఏంటంటే రామారావు గారి పిక్చర్ రిలీజ్ అయింది, వాళ్ళ అబ్బాయి పిక్చర్ చూద్దామని వస్తారు పక్క థియేటర్లో.
ఓకే
కాబట్టి అదేమో 4 వారాలు ఆడింది, మాది 10 వీక్స్ ఆడింది మా పిక్చర్.
ఓకే.
రామ్ రహీం 10 వీక్స్ ఆడింది.
10 వారాలు
పాటలు కూడా పెట్టారు కదా పైగా దాంట్లో, కత్తుల రత్తయ్యను నే.
మహమ్మద్ రఫీ
అవును. రామారావు గారి చేతి మీద కృష్ణుడి బొమ్మ మీద ఉంటుందంట కదండి పచ్చబొట్టు.
ఎప్పుడో ఉందండి, అది ఎప్పుడో చేసింది,
చదువుకునేటప్పుడు ఎంచుకున్నారు,
ఆహా, చిన్నప్పుడే వేయించుకున్నారు.
చిన్నప్పుడు వేయించింది, వేయించుకున్నారు. తర్వాత సినిమాలోకి వచ్చిన తర్వాత వేయించుకుంది కాదు.
అదే.
చదువుకునేటప్పుడు ఎంచుకున్నారు కదా కృష్ణుడిది అది నన్ను కదా
ఇంకా మీరు ఇక నిర్మాణం కంటిన్యూ చేశారండి సినిమాల పరంగా?
చేయడానికి వీలు పడలేదండి. అదే ఈ పార్టీ వ్యవహారం ఇవన్నీ చూడటం చెందటం, ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు, NTR estate construction income tax గొడవలు నాకు తీరిక లేకపోయింది.
అట్లా వెళ్ళిపోయారు.
మా రాంబాబు సపరేట్గా చేసుకున్నాడు.
ఆయన సపరేట్ చేసుకున్నారు ఇక.
సపరేట్గా చేసుకున్నాడు.
మరి నేను కూడా ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి, నేను కూడా ఏదో చేద్దామని ఉండాలి కదా ఆలోచన. అప్పుడు ఇంట్లో కూడా మనకేంటి ఏంటి అని అడుగుతారు కదా మేడం గారు కూడా.
అదేం అడిగే ఎవరు లేరు.
నా దగ్గరికి వచ్చి అడగగలిగే సాహసం ఎవరికి లేదు.
అదే.
అట్లాగే హరికృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ పెళ్ళి కూడా అందరూ వెళ్ళిపోయారు, నన్ను కూడా వెళ్ళమన్నారు. నేను వెళ్ళనన్నా, మీ పక్కన నేను ఉండాలి.
చాలా మేమంతా వెళ్ళాం కానీ తను రాలే.
అందరూ వెళ్ళారు కానీ పెళ్ళికి నేను రామారావు గారే వెళ్ళా పెళ్ళికి.
ఓకే. ఒకేసారి జరిగినాయంట కదా పెళ్ళి?
రెండు ఒకేసారి
రెండు ఒకేసారి
తిరుపతిలో.
తిరుపతిలో జరిగింది.
ఒకరోజు తేడా. తిరుపతిలో ఒకే రోజు
ఆయనకి ఈ జనం మీద పడి ఇచ్చేస్తా అంటే బీపీ పెరిగిపోయింది.
తట్టుకోలేదు.
మధ్యాహ్నం అయ్యేటప్పటికి డేలా పడిపోతున్నారు. ఆ పాయింట్ నేనేం చేశానంటే రామ పెద్ద అబ్బాయి జయకృష్ణ పిలిచి ఈ మొత్తం అంతా ఖాళీ చేయించేసి రామారావు గారు వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారని చెప్పి ఆ ఇంటి కాంపౌండ్ అంతా ఖాళీ చేయించి క్లీన్ చేయించి ఆయన కాసేపు పడుకోబెట్టి అక్కడ కాకుండా ఆయన ఇల్లు కట్టారు ఐదుగురికి నలుగురికి
అవును.
మరుసటి టైంలో
మెహదీపట్నంలో కట్టారు.
మెహదీపట్నం అక్కడ తీసుకెళ్ళిపోయాను. తీసుకెళ్ళిపోయి 4 గంటలు ఫోన్ చేసేవాడు రామారావు గారు. జయకృష్ణ ఫోన్ తీసుకోమని చెప్పి ఫలానా ఫలానా వాళ్ళనే లోపలికి అలౌ చేయండి అది అవన్నీ నేను దగ్గర నుంచి చేసినవి.
హుహు.
వాళ్ళంతా చెప్పలేకపోయేవారు.
అంటే బావమరిది అంటే మరి అంతే కదండీ. ఎక్కువ పాత్ర ఉంటది కదా! బావమరిది.
అంటే ఒకటండి బాగుంది, కానీ వినే ఓపిక ఎందుకు చెప్తున్నారు, ఎంత వ్యతిరేకించినా కూడా తెల్లారుజామున మళ్ళీ అడిగేవారండి, ఏంటి నిన్న చెప్పావు చెప్పు ఒకసారి అని అడిగేవారు.
హ్మ్. అదే. హుహు. ఆహా! అడిగేవాళ్ళు.
కాబట్టి ఎంతకాలం ఆయన దగ్గర ఉండగలిగా.
అదే. అదే. సామెత ఉంది కదండీ! బావమరిది బతుకు కోరతాడు.
60 నుంచి 88 దాకా ఉన్నానండి ఆయన దగ్గర.
అదే.
పార్టీషన్స్ అన్నీ అయిపోయి కాగితాలు ఎవరికాళ్ళకి పార్టీషన్ చేయించి రామారావు గారికి అన్నీ అప్పచెప్పేసి వచ్చేసాను నేను. అప్పటికే ఉండమని గొడవ చేశారు.
పిల్లలు అడిగినా కూడా వెళ్ళా. నాన్నగారికి నాకు ఒకే ఏజ్ సరిపోయింది కాబట్టి సరిపోయింది. మీ ఏజ్ వేరే, నా ఏజ్ వేరే, నా పద్ధతి వేరుగా ఉండదు, మీ పద్ధతి కాదు, మీరు వేరే చూసుకోండి అని చెప్పి వెళ్ళా.
ఆయన మద్రాస్ వచ్చినప్పుడల్లా మళ్ళీ తీసుకోవడానికని నేను పిల్లలు పంపేవారు, నేను లేనని చెప్పేసేవాడిని.
హుహు.
మామయ్య మమ్మల్ని వదిలిపెట్టేశారు, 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 వదిలిపెట్టేశారు.
ఎదురు పడితే నో అని చెప్పలేము. కానీ ఇప్పుడు ఆమె చెప్పింది చూసారా, మా ఇద్దరికే సరిపోయింది, పిల్లలతో మాకు ఎట్లా సరిపోతుంది, ఏజ్ డిఫరెన్స్ కదా.
మామయ్య మమ్మల్ని వదిలిపెట్టేశారు, వదిలిపెట్టేశారు అనేవారు.
హ్మ్.
అన్నా కానీ పర్వాలేదు వదిలేసి.
కానీ మీ చివరి వరకు కూడా వెన్నంటి ఉంటే ఇంకా బావుండేదేమో.
పార్టీషన్లు అయ్యేదాకా ఉన్నాయండి.
ఎవరు
మీరు రామారావు గారితో పిల్లలు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత అంతా
పెద్ద వీళ్ళు కుర్రకారండి, కుర్రకారు పద్ధతికి వెళ్ళిపోతారు.
అదే.
ఆయనకి ఈయనకి సరిపోయింది కానీ వాళ్ళకి వీళ్ళకి చేస్తే డిఫరెన్స్.
నాకుంది, నేను ఎంత గట్టిగా చెప్పినా ఆయన వింటారు అనేది నాకుంది, వీళ్ళకి అట్టడిది లేదు కదా.
హ్మ్. అదే.
అది
కానీ ఆయన మాటంటే భయపడేవాళ్ళు అందరూ పిల్లలు గాని అందరూ.
అది ఉంది. నాకు ఎదురు చెప్పేవాళ్ళు కాదు,
ఓకే. హుహు. ఇక అప్పటి నుంచి ఇక దూరంగా కొంత దూరంగా ఉన్నారు.
దూరంగా అన్నా.
చేతికి మా బాబు చేతికి వచ్చాడు.
88 తర్వాత అంత దూరంగా ఉన్నా. 88 తర్వాత కూడా ఇన్కమ్ ట్యాక్స్ పనులు వచ్చినప్పుడు ఆడిటర్స్ పిలిపించేవారు నన్ను. లోతుపాతులను తెలుసుకుని హీరింగ్కి కమిషనర్ దాకా వెళ్ళేది.
అదే.
అవి వచ్చి అవి చెప్పగానే వాళ్ళు నాకు ఫోన్ చేసేవారు. నేను NTR ఎస్టేట్కి ఫోన్ చేసి నేను పలానా రోజున రాబోతున్నాను, నాకు అకామిడేషన్స్ అన్నీ చూడమని చెప్తే చూసేవారు.
అది చూసుకుని రామారావు గారిని చూసేసి వచ్చేవాడిని అంతే.
మీ అక్కగారికి క్యాన్సర్ అని ఎప్పుడు తెలిసింది?
క్యాన్సర్ అని అంతకుముందే తెలిసిందండి, ఆయన సీఎం కాకముందే తెలిసింది.
కానీ చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు మరి.
బాగా స్ట్రాంగ్గా ఉండేవారు.
చాలా ఆమెకి ఏదో చిన్న ఆపరేషన్ జరిగిందండి, రేడియేషన్ ఇచ్చారు. ఇదే నాకేదో ఇంజక్షన్ ఇచ్చిన ఆ రేడియేషనే ఎఫెక్ట్ ఇచ్చింది ఆమెకి. లేకపోతే ఇంతమంది 14 మంది సంతానం.
అదే
ఏనాడు చీ తిరగదండి, ఏనాడు చీ తిరగదండి.
చీదరగరు చిరంజీవి.
జలుబు చేసి ఉండదు అసలు, జలుబు కూడా చేయలే.
ఇంతమందికి.
అది కరెంట్ పెట్టించారండి, కరెంటు పెట్టించారు,
ఆ లాస్ట్ బిడ్డ పోయిన తర్వాత ఇక బిడ్డలు వద్దు అని
కరెంటు పెట్టి
రేడియో ట్రీట్మెంట్ ఇచ్చారు, రేడియేషన్. అది ఎఫెక్ట్ ఇచ్చింది ఆమెకి. నాకు ఇది వేసుకుంటే ఎఫెక్ట్ ఇచ్చినట్టుగానే ఎఫెక్ట్ ఇచ్చింది ఆమెకి.
ఆఖరికి అదేం తేలింది, దానివల్ల వచ్చిందని.
అంటే ఫస్ట్ బిడ్డను లాస్ట్ బిడ్డ ఇద్దరు చనిపోయారా?
అవును,
రామకృష్ణ గారు చనిపోయింది ఏ ఏజ్లో అండి? కుర్రాడికి ఏ ఏజ్ అది?
15 16 అంతే. బాగుండేవాడు, బాగుండే రామారావు గారి లాగా.
పోలికలు ఎలా ఉండేవి?
చిన్న ఫోటో ఉండి ఉంటుంది, బాగా జుట్టు ఉండి ఒక ఫోటో ఒకటి ఉంది, అది ఒకటే ఫోటో అవుతుంది.
కళ్ళు గిళ్ళు పెద్ద పెద్ద కళ్ళుని బాగుంది.
ఓకే.
బాగుండేవాడు కూడా.
కానీ ఆ తర్వాత ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇబ్బంది, వెళ్ళేవాళ్ళు కాదంట రామారావు గారు. కొడుకు చచ్చిపోయాడనే బాధతో ఉండేవాళ్ళు అంట చాలా కాలం. ఫంక్షన్కి వెళ్ళేవాళ్ళు కాదని.
మా పెళ్ళికి కూడా రాలా, మా పెళ్ళికి కూడా వస్తారనుకున్నారు కానీ రాలా. అంటే 1 year కూడా అవ్వలేదు ఇంతలే అని చెప్పి రాలేదండి.
త్రివిక్రమరావు గారు వచ్చారు,
వెంకటరామ గారు, త్రివిక్రమ్ గారు అంతా వచ్చారు.
అంటే ట్రీట్మెంట్ లేదా? మసూచి అది అంటారు కదా, ట్రీట్మెంట్ లేక లేదా అప్పుడు?
రాయలూరు వెళ్ళారు, అన్నీ చేశారు, ట్రీట్మెంట్ అన్నీ చేశారు. తను అమెరికా తీసుకెళ్ళాను, నోరి ఆయన దత్తాత్రేయ లేడు, ఆయన దగ్గరే ఈ మందట నాకేదో కావట్లేదు, మీరన్నా రామారావు గారితో చెప్పి ఒక మంచి హాస్పిటల్ కట్టించవచ్చు కదా హైదరాబాద్లో అని. అప్పుడు ఓకే అన్న, అప్పుడు చేశారు.
అప్పుడు కట్టారు ఇది
ఆమె సలహానే.
సలహానే, బసవతారకం గారి సలహానే, వాళ్ళ క్యాన్సర్ హాస్పిటల్ అంతా ఆ సలహానే.
అవును,
క్యాన్సర్తో చచ్చిపోయింది కాబట్టి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి కొంతమంది తగ్గించాలని
మరి లాస్ట్ సంతానం ఏంటి డిఫెక్టు?
లాస్ట్ సంతానం ఇదే కదా, జయశంకర్ కృష్ణ.
చేశాను.
అదే
ఆ తర్వాత ఆడపిల్ల పుట్టి చనిపోయింది.
ఆడపిల్ల పుట్టిందా? పుట్టిన తర్వాత చనిపోయిందండి.
మొట్టమొదటి మగబిడ్డ ఒక అతను పుట్టి చనిపోయాడు. ఆ తర్వాత రామకృష్ణ పెద్ద అతను, అతను 16 వయసు వచ్చిన తర్వాత మొత్తం ఎంతమంది అయ్యారు?
తర్వాత
అవును, 14 మంది అవుతున్నారు, 15 మంది అవుతున్నారా?
15 మంది. అయినా చాలా స్ట్రాంగ్గా ఉండేదండి మనిషి. ఏది ఇంతమంది కని పెంచి ఇంతమంది ఆడపిల్లల రోజు చూసి ఉమ్మడి కుటుంబంలో త్రివిక్రమరావు గారి భార్య, వాళ్ళ మరదళ్ళు, వాళ్ళు వీళ్ళు అంతా ఉండేవారండి ఇక్కడ.
ఏనాడు తలనొప్పి అని కూడా ఎరగరు.
వీళ్ళందరినీ సముదాయించుకునేదాన్ని. ఒక్క రామారావు గారి దగ్గర ఒక కంప్లైంట్ చెప్పేది కాదండి. ఆయన ఎప్పుడో పొద్దున్నే వెళ్ళి రాత్రి వస్తే మళ్ళీ కంప్లైంట్ మొదలెడితే ఒకసారి అంటారు, రెండుసారి, మూడోసారి ఇదేనా అంటారు కదా అని ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చేది కాదు.
అదే.
అది ఏదైనా ఉంటే మేము ఇద్దరిని సంప్రదించుకునేవాళ్ళం. అంటే నా దగ్గర మాట్లాడడంతో ఆమె బరువు తగ్గేది.
అదే కొంత రిలీఫ్ ఉండేది.
రిలీఫ్. అందుకే నన్ను అక్కడ ఉండమంది. అమెరికా హెచ్ఏఎల్ వద్దు, నా దగ్గర ఉండు అని చెప్తే ఉండిపోయాను అన్నమాట.
సరే.
కానీ అంతమందికి ఇంకా చుట్టాలు పట్టాలు వస్తూ ఉంటారు రామారావు గారు అంటే, అంతమందికి వంటలు చేయడం పెట్టడం అంటే చాలా రిస్క్ కదండి అసలు. అదంతా ఆ ఇంట్లోనేనండి, బజుల్లా రోడ్లో ఉన్న ఆ ఇంట్లోనే జరిగేదా?
ఆ ఇంట్లోనే. త్రివిక్రమరావు అక్కడే ఉండేవారు. రామారావు గారు హైదరాబాద్ వచ్చే వరకు ఆయన కూడా. ఆయనకి నలుగురు మరలు ఉండేవారు. ఆ నలుగురు మరలు కూడా ఇక్కడే ఉండేవారు. <laughs> చూడండి, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. చూడండి ఎన్ని గొడవలు ఉంటాయో.
అయినా ఏమీ లేకుండా
ఆయనకి ఏం తెలవనిచ్చేది కాదు.
చాలా ఓర్పుతో సిస్టర్ ఉన్నారు.
ఆ రేడియేషన్ ఇవ్వటం వల్లనే వచ్చిందండి ఆమెకి.
స్ట్రాంగ్గా స్ట్రాంగ్. మేము పైకి ఎక్కితే మేము రొప్పుతా అంటే ఎందుకు పనికి వస్తారా మీరు, నేను చూడని ఒక్కసారి కూడా ఉండేది కదా ఆమెకి.
అదే అదే.
ఆహా.
అట్లా అంత స్ట్రాంగ్గా ఉండేవారు.